మిత్రులకు నమస్కారం. మిత్రులారా, ఇక్కడ మనం చూస్తున్న వీడియో కొంతకాలం క్రితం మనం మన ఛానల్లో చూసుకున్నాము. కొంతకాలం క్రితం పాకిస్తాన్ బార్డర్లో శివాజీ మహారాజ్ విగ్రహాన్ని స్థాపించడానికి అక్కడికి వ్యాను మీద తీసుకొస్తున్నప్పుడు సైనికులు ఎట్లా బిహేవ్ చేశారో చూడండి. ఒక పండగ వాతావరణం, స్కూలు పిల్లలు ఆనందంతో ఆడుకున్నట్టుగా ఆడుకుంటూ ఆ విగ్రహాన్ని తీసుకొచ్చారు. అది చూసాం. అయితే ఒక పేడ పురుగు శివాజీ మహారాజు మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తే నిన్న ఒక్క వీడియో చేసుకున్నాం మనం. ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నా దృష్టిలోకి వేరొక వీడియో వచ్చింది. యాక్చువల్గా ఆ వీడియో ముందే నాకు వచ్చింది, కానీ నా దృష్టిలో పడడంలో కొద్దిగా లేట్ అయింది. లేకపోతే ఆ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేవాడిని దాన్ని. ఆ వీడియో ఐదు నిమిషాలకు పైగా ఉంది, కానీ అందులో ఒక నిమిషము నిమిషం పావు ముక్క మాత్రం చూస్తుంటే నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. కాబట్టి ఆ ముక్కను ఇక్కడ పెడుతున్నాను. యాక్చువల్గా దాన్ని ఇక్కడ పెట్టడం వల్ల కాపీరైట్ ఇష్యూస్ ఏమైనా ఉంటాయేమో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా అది మీరు చూడాలి. ఆ కాషన్ ఇస్తున్న ఆ సైనికుడి గొంతులో కనిపిస్తున్న శివాజీ గారి మీద ఉన్న ప్రేమను మీరు చూడాలి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, దయచేసి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. యాక్చువల్గా ఈ వీడియో ఏమిటంటే, మొన్న శివాజీ మహారాజు వారి జయంతి జరిగింది కదా, ఆ రోజున శివాజీ మహారాజు గారికి బార్డర్లో మొన్న తీసుకొచ్చారు అని చెప్పాం కదా, ఆ విగ్రహానికి సెల్యూట్ చేశారు. ఆ విషయాన్ని ఒకసారి చూడండి.
आस्ते कदम, आस्ते कदम, आस्ते कदम। महाराज गणपति गजाश्वपति भूपति प्रजापति सुवर्ण रत्न श्रीपति अष्टावधान जागृत अष्टप्रधान तेष्टित न्यायालंकार मंडित राजनीति धुरंधर शस्त्रास्त्र शास्त्र पारंगत प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतम सिंहासनाधीश्वर महाराजाधिराज श्रीमंत कुलवंत गुणवंत कीर्तिवंत श्री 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 छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय।
ఆ తర్వాత డ్యాన్సులు అవి చేశారు. అవి ఇక్కడ మనం చూపించలేం కదా. కానీ చూశారు కదా, అంత మంచు కురుస్తున్నా సరే ఆ సమయంలో ప్రజలు కూడా ఎంతమంది హాజరయ్యారో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. ఉంటాను, నమస్కారం. Mathonmadampai Ramabanam.